హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఆ కప్పుతో సగం కప్పు ఏసుకున్నానండి పిండిని. రెండు దీపాలవుతాయండి. మనది అది కుక్కర్ రైస్ కుక్కర్ పెట్టేది ఉంటది కదండీ! అది ఆ కప్పండి మెజర్‌మెంట్‌ది అది. ఆ కప్‌తో సగం కప్పేస్తే రెండు దీపాలవుతాయి. ఇలాగా నేను తిరుపతి వెళ్ళినప్పుడండి ముక్కోటికి ఓ ఓ పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ముక్కోటి కాదండి. అవతల పోయిన సంవత్సరం ఇరవై నాలుగులో అనుకుంటా. ఇరవై నాలుగు కూడా కాదండి, ఇరవై మూడులో. అప్పుడు ముక్కోటికెళ్ళినప్పుడు నేనక్కడ కుంకుమ, పసుపు, కుంకుమ తీసుకొని పైన దీపారాధన చేశానండి. ఆ కుంకుమని నేను అలా పెట్టుకొచ్చి దాచుకున్నానండి నిజంగా. అయితే దాంట్లో చిన్నగా గింత పురుగులు కూడా లేవండి. నిజంగా చెప్తున్నాను. రెండేండ్లయిందండి ఇప్పటికి. రెండేళ్ళు దాటినా కూడా అందులో ఇంత పురుగు గూడా లేదండి ఆ కుంకుమలో. అలాగే దాచుకుంటున్నాను. అప్పుడప్పుడు సూర్య భగవానుడికి నేనది కలిపి పిండి దీపారాధన చేస్తానండి. నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను కదా! మ అనని చెప్పి దాన్ని ఎందులో వాడనండి నేను. ఇట్లా సూర్య భగవానుడికే వాడుకుంటానండి. కొంచెం లూజ్ అయిందండి పిండి. కొద్దిగా, కొద్దిగా పిండి కలిపాను అంతే. కొద్దిగా లూజ్ అయింది. ఇలా పిండి దీపారాధన చేసుకున్నా అండి. ఆ కుంకుమ బాగా ఎరుపు కనపడతది కదా! అంత ఎరుపు ఉండదండి. ఎక్కువ వేస్తే ఇంకా ఎర్రగా అవుతాయి దీపాలు. నేను కార్తీక మాసాల్లో వేసుకున్నానండి. దాంతో ఆ కుంకుమతోటే ఎర్రగా ఉన్నాయండి ఆ దీపాలైతే ఎంత బావుంటాయోనండి. మా పాపకు బాగా ఇష్టమండి అలా ఎరుపు దీపాలు. తను చేయమంటేనే చేశానప్పుడు. ఎరుపు దీపాలు చేయి మమ్మీ అంటే ఇంకా ఆ కుంకుమ పెట్టి చేశానండి కార్తీక మాసంలో. చాలా బావుంటది ఆ వీడియో ఇంకా. తెల్లవారేటప్పటికే పెట్టేస్తానండి. అప్పుడు దీపారాధన అయితే ఇలా చేసుకొని చక్కగా గంధంతో మనది పసుపు నేను పసుపుది ఏం వాడుతున్నారు మీరు గంధం పసుపు కలర్‌లో ఉంది అని అడిగారు కదండీ నిన్న కామెంట్‌లో. అది కస్తూరి గంధం అండి. కస్తూరి గంధం అంటే అలాగే ఉంటది. కస్తూరి హ్మ్, గంధం అంటే అది పసుపు కలర్‌లోనే ఉంటదండి. బావుంటదది. పూజా స్టోర్‌లో దొరుకుతా ఉంటాయండి. కొంతమందికి దొరకట్లేదండి. ఇక్కడ కూడా ఒక్కొక్కసారి దొరకట్లేదండి. మేము పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నాం ఒకసారి. ఇంక నేను అది ఒకసారి వెళ్ళి కనుక్కోవాలనుకుంటున్నాను. పూజా స్టోరు ఇప్పుడు పెద్దగా చేశారండి. వెళ్ళి కనుక్కుంటా అండి ఒకసారి. చూడండి ఇలా రెండు దీపాలు చేసుకొని చక్కగా ఆ కస్తూరి కుంకుమతో, కస్తూరి గంధంతో వేసుకున్నా అండి నామాలు. ఆహా! ఎంత బావుందండి. చూస్తేనే అప్పటికప్పుడు దీపం అయితే నిజంగా ఆ నామాలు చూస్తేనే చేతులెత్తి దండం పెట్టేసిన అంత పూజంతా అయిపోయినంత పనవుతదండి. అది చూస్తే నాకు. అంత ఆనందం వస్తదండి ఆ నామాలు చూస్తే నాకు. అందుకనే ప్రతి ఒక్కటి నేను ఇలా పిండి దీపారాధన ఎక్కువ చేస్తానండి. వెరైటీ వెరైటీగా చేస్తానండి. అన్ని పిండి దీపారాధనలు చేస్తానండి. నిజంగా చెప్తున్నాను. నాకు నాకిష్టం వచ్చిందే ఏస్తే నాకు మంచిగా అనిపిస్తదండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి నాకు. పర్వాలేదు. మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. ఇలా కుంకుమ తెచ్చుకుంది. అది దాచుకుంటానండి. కుంకుమ డబ్బాలో పెట్టి దాచుకుంటాను. ఇంత పురుగు పట్టలేదండి.